హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ముందు ఒక చిన్న ప్రశ్న. ఈ జనరేషన్ అందరూ యూట్యూబ్లో ఎందుకుంటున్నారు? ఎంటర్టైన్మెంట్ కోసమా, మనీ కోసమా, లేక ఫేమ్ కోసమా? మనం చూస్తున్నాం, చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు యూట్యూబ్ ఓపెన్ చేసి రీల్స్, షార్ట్స్, వ్లాగ్స్ చూస్తూ టైం స్పెండ్ చేస్తున్నారు. కానీ ఇది జస్ట్ టైంపాస్ కాదు, ఇక్కడ ఒక డీప్ రీజన్ ఉంది. సో పాస్ట్లో మనకి ఎంటర్టైన్మెంట్ అంటే టీవీ, మూవీస్, బుక్స్. కానీ ఈవేళ యూట్యూబ్ ఓపెన్ ఓపెన్ స్టేజ్లా మారింది. ఏమైనా చెప్పవచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది. సో నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. సో ఫస్ట్ది ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. సో ఈ జనరేషన్కి ఒక యూనిక్ ఐడెంటిటీ కావాలి. యూట్యూబ్లో వాళ్ళు తన ఒపీనియన్స్, ఐడియాస్, టాలెంట్స్ని షేర్ చేయవచ్చు. డ్యాన్స్ కావచ్చు, కామెడీ కావచ్చు, మోటివేషనల్ టాక్స్ కావచ్చు, ఎవరు స్టాప్ చేయలేరు. అందుకే అందరూ యూట్యూబ్ అంటే అట్రాక్షన్. సో సెకండ్ ఏంటంటే money and career. So opportunities లాంటివి. కానీ ఇప్పుడు యూట్యూబ్తో కెరీర్ క్రియేట్ చేస్తున్నారు. Ad revenue, brand deals, sponsorships, super chats, affiliate marketing. ఈ జనరేషన్కి యూట్యూబ్ ఒక డిజిటల్ బిజినెస్ ప్లాట్ఫామ్లో మారింది. సో మూడోది ఏంటంటే ఫేమ్ వితౌట్ గేట్ కీపర్స్. అంటే ఏంటంటే ఓల్డ్ జనరేషన్లో ఫేమ్ అంటే సినిమాలో ఎంట్రీ, టీవీలో ఛాన్స్ అని అనుకున్నారు. కానీ ఈ తరాల్లో ఫేమ్ అంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం, జెన్యున్ కంటెంట్ చేయడం, కొత్త ఫేస్ అయినా కంటెంట్ స్ట్రాంగ్ ఉంటే ఒక వైరల్ వీడియో చాలు, ఓవర్ నైట్ స్టార్ అవుతారు. సో నాలుగోది ఏంటంటే లెర్నింగ్ అండ్ గ్రోత్. యూట్యూబ్ అంటే ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఈ జనరేషన్ యూట్యూబ్లో చాలా నేర్చుకోవచ్చు. Programming, cooking, design, motivation, interviews, biographies, ఇంకా మరెన్నో. కాలేజీకి వెళ్ళి నేర్చుకోలేకపోయినా యూట్యూబ్ చూస్తూ ఫ్యూచర్ బిల్డ్ చేస్తున్నారు. సో ఐదోది ఏంటంటే connectivity and connection, I mean connection and community. So మన ఐడియాస్ని షేర్ చేయడంతో పాటు సిమిలర్ మైండెడ్ పీపుల్తో కనెక్ట్ అవ్వడం యూట్యూబ్లో possible. Comments, live chats, collaborations. ఈ జనరేషన్కి యూట్యూబ్ ఒక డిజిటల్ సొసైటీ లాగా అనిపిస్తుంది. షార్ట్ అటెన్షన్ స్పాన్స్, ఇది ఆరవది. మనకి చాలా fast life, TikTok impact, reels trends, YouTube shorts, thirty సెకండ్స్లో ఎంటర్టైన్మెంట్ కావాలి మనకి. ఎమోషన్ అండి. ఈ జనరేషన్కి పేషెన్స్ తక్కువ, అందుకే షార్ట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఏడోది ఏంటంటే ఫ్రీడమ్ ఫ్రమ్ ట్రెడిషనల్ రూల్స్. ఎవరు చెప్పడం లేదు ఇది చేయకూడదు, ఇది పని కాదు అని. యూట్యూబ్లో memes, pranks, story telling, gaming, reactions అన్నీ కెరీర్స్ లాగా డెవలప్ అయ్యాయి.
ఈ జనరేషన్కి రూల్స్ కన్నా ప్యాషన్ ఇంపార్టెంట్. సో ఎనిమిదోది ఏంటంటే ఇన్స్పిరేషన్ ఫ్రమ్ అదర్స్. కొంతమంది పీపుల్తో ఇన్స్పైర్ అయ్యి ఇన్ఫ్లుయెన్సర్ని చూసి ప్రతి యూత్ అనుకుంటున్నారు ఏంటంటే, నేను కూడా చేయగలను. ఆ మోటివేషన్ వల్ల యూట్యూబ్లో స్టెప్ వేయడం ఈజీ అయింది. సో తొమ్మిదోది ఏంటంటే ఎడిక్షన్. కొంతమందికి యూట్యూబ్ ఒక ఎడిక్షన్లా మారింది. స్ట్రెస్ రిలీఫ్, లోన్లీనెస్కి ఎస్కేప్, అంటే లోన్లీనెస్ ఫీలింగ్ రాదు. లాఫ్ చేయడానికి, క్రై చేయడానికి, ఇన్స్పిరేషన్ కోసం అందరికీ యూట్యూబ్ ఒక కంఫర్ట్ జోన్. సో నేను చెప్పేది ఏంటంటే కన్క్లూజన్, ఈ తరంలో యూట్యూబ్ని వాడుతున్నారు అంటే it's not just entertainment, it expression, it's an expression, income, identity, freedom, community, learning and sometimes healing. ఈ జనరేషన్కి యూట్యూబ్ ఒక స్టేజ్, ఒక స్కూల్, ఒక కెరీర్ అండ్ ఒక ఫ్రెండ్లా మారింది. సో నెక్స్ట్ టైం ఎవరైనా అడిగితే ఎందుకు అందరూ యూట్యూబ్లో ఉంటున్నారు అని క్వశ్చన్ అడిగితే స్మైల్తో చెప్పండి, because this generation is not just watching, they are building something. Thanks guys for watching this video. Subscribe చేయండి, లైక్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. Thank you.